హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. ఈరోజు మనం తక్కువ మసాలాతో మంచి రుచికరమైన బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నాన్ వెజ్ తినని వాళ్ళు, అలాగే ఏదైనా పండుగలకి, ఫంక్షన్స్కి సింపుల్గా ఈ రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తొందరగా కూడా చేసుకోవచ్చు. ఈ రైస్లోకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, గుత్తి వంకాయ కూర బాగుంటాయి. అవేం లేకపోయినా సింపుల్గా పెరుగు పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా ఈజీగా బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గిన్నెలోకి రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని, నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మామూలుగా ఇంట్లో వాడుకునే రైస్ అయినా తీసుకోవచ్చు. వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు పది పచ్చిమిరపకాయలు, రెండు ఆనియన్స్, ఒక టమోటా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా చెక్క, నాలుగు లవంగాలు, ఏడెనిమిది ఏలకలు, రెండు అనాస పువ్వులు, మూడు మరాఠీ మొగ్గలు, రెండు మూడు బిర్యానీ ఆకులు, పది జీడిపప్పులు, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని, ఇవన్నీ వేసుకోవాలని ఏం లేదండి, మన ఇంట్లో ఉన్న స్పైసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియను, పచ్చిమిర్చి, టమోటా ఇలా సన్నగా కట్ చేసుకొని గిన్నె పెట్టుకొని two spoons oil, two spoons నెయ్యి వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం తీసి పెట్టుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీడిపప్పు, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ మరీ రెడ్గా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమోటా, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమోటా కాస్త మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు రైస్ వేసేసుకొని రైస్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంట సిమ్లోకి పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఎంతో టేస్టీగా కమ్మటి రుచితో పొడి పొడిగా బగారా రైస్ రెడీ అయిపోయింది. ఈ రైస్ నాన్ వెజ్తో తిన్నా లేదా సింపుల్గా పెరుగు పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.